అండ్ అందరూ ఎలా ఉన్నారు? This is Kalyani Muppan, welcome to my channel Americalo Ammakutti. So ఈ డే స్పెషల్ ఏంటంటే టైటిల్ చెప్పినట్టు కార్తీక్ ఈ స్పెషల్ ఈ వీడియోకి, because పెళ్ళైనాక లిటరల్లీ కార్తీక్ మా ఇంట్లో, మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ లేడన్నమాట. This is first time తను రావడము, ఉండడము. పెళ్ళైనప్పుడు మా నాన్నమ్మ కపుల్ ఆఫ్ డేస్, పెళ్ళైన కపుల్ ఆఫ్ డేస్ కి చనిపోయింది. సో అప్పుడు మా అమ్మ వాళ్ళకి ముగ్గురు ఉండడం వల్ల కార్తీక్ ఇంటికి వచ్చి నైట్ స్టే చేసింది లేదు, ఒక్క పూట వచ్చి తిని వెళ్ళాడు అంతే. అండ్ ఇప్పుడు మేము వచ్చి ఆల్మోస్ట్ 2 వీక్స్ అయినా సరే, 2 వీక్స్ దాటింది లిటరల్లీ, అయినా సరే ఇవాళ ఫస్ట్ డే వచ్చాడు. నేను మొన్న ఒక 2 డేస్ వచ్చి నైట్ ఇక్కడ స్టే చేసి వెళ్ళిన అంతే. సో అట్లా కార్తీక్ ఫస్ట్ డే వచ్చిందన్నమాట. సో అది ఈ డే, ఈ vlog special. And to be honest ఈ 2 వీక్స్లలో ఇవాళ మేమిద్దరం కైండ్ ఆఫ్ ఖాళీగా ఉన్నాము, నథింగ్ టు do. And నాకైనా అమ్మోళ్ళ ఇంటికి వస్తే కైండ్ ఆఫ్ రిలాక్సేషన్ ఉంటది, అండ్ ఆయనకైతే కింగ్ ట్రీట్మెంట్ ఉంటది కదా. <laughs> సో అవి రెండు ఉన్నాయి కాబట్టి ఇద్దరికి కైండ్ ఆఫ్ ఖాళీ అన్నమాట. సో అదంతా ఇవాళ ఏం జరగబోతుంది ఇంట్లో ఏంటి అన్నది మీరు చూడబోతున్నారు. So keep watching and subscribe to my channel.
So ముందు వీడియోలలో కూడా చెప్పాను కదా నేను, కార్తీక్ ఇంటికి రాలేదు, ఎప్పుడు ఉండలేదు, జస్ట్ అట్లా ఒక్కసారి వచ్చి వెళ్ళిండనమాట. సో అందుకనే ఈసారి రావడం ఇక్కడే డే అండ్ నైట్ ఉండడానికి వచ్చాడు. అండ్ తను అట్లా మా ఇంట్లో అల్లుల్లాగా ట్రీట్మెంట్ తీసుకోవడము, ఆ రిసీవింగ్ అన్నది నాకు కూడా చూడాలని ఉండే. అండ్ డాడీ నీరా దొరుకుతుంది కదా, పొద్దున పొద్దునే అది తీసుకొని వచ్చారు. కళ్ళు గురించి చాలాసార్లు చెప్పినా ఇన్నిసార్లు చెప్పక కళ్యాణ్ అనుకుంటారేమో, బట్ నేను ఇండియాకి వచ్చినానంటే అది నేను టేస్ట్ చేయాలి, తినాలి అనుకున్న దాంట్లో ఒకటి ఉంటుంది అన్నమాట. సో అట్లా మా డాడీ తీసుకొచ్చారు అది. తర్వాత మా మమ్మీ స్పెషల్గా దోశలు అవి ఇవి చేసింది, అట్లా లంచ్ స్పెషల్ అవన్నీ అయినాయి అన్నమాట. పెద్దగా ఏం క్యాప్చర్ చేయలేదు, it's more of food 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 లాగానే ఉంటుంది అనేసి పెద్దగా ఏం క్యాప్చర్ చేయలేదు. సో నెక్స్ట్ డేనైతే మమ్మీ మమ్మల్ని ఒక ప్లేస్కి తీసుకుపోబోతుంది ఒకటి చేయించడానికి. మా మమ్మీకి పూజలు, దేవుళ్ళు ఇవన్నీ మాకు కూడా ఆ వర్షన్ రావడానికి మా మమ్మీ రీజన్. సో మా మమ్మీకి ఎక్కువ ఉంటుందని చెప్పినా కదా. సో మా మమ్మీ ఇలాంటి విషయాలలో she like a Wikipedia అన్నమాట. ఇవన్నీ ఎట్లా తెలుస్తాయో ఏందో నాకు తెలియదు, కానీ ఈ యూట్యూబ్లు అవన్నీ కూడా మనం వ్లాగులు చూస్తే మా మమ్మీ మొత్తం చాగంటి కోటేశ్వరరావు వీళ్ళవన్నీ చూస్తుంది అనమాట. ఇంకా కొన్ని గురూజీని ఫాలో అవుతుంది. సో బేసికలీ అట్లా కొన్ని కొన్నిటికి కొన్ని కొన్ని సొల్యూషన్స్ చెప్తారు, చిన్న చిన్నవి చేస్తే మంచిది, దేవునికి ఇది ఇస్తే, ఈరోజు ఇది చేస్తే అని. అట్లా ఇవాళ ఇది కార్తీక నాగుల చవితి. సో ఈరోజు చవితి అండ్ పంచమి 2 రోజులలో చవితి రోజు పాలు, నెయ్యి కలిపి పుట్టకి పోస్తే ఎలాంటి స్కిన్ ఇష్యూస్ అయినా పోతాయి అని చెప్పేసి మా మమ్మీకి తెలిస్తే నన్ను కశ్విని తీసుకొని వెళ్ళి చేపిస్తుంది అన్నమాట. సో కశ్వి బదులు కూడా నేనే చేపించా, కశ్వికి లాస్ట్కి మామ అనిపించా అన్నట్టు. సో అట్లా చెయ్యాలి అని చెప్పేసి తీసుకెళ్ళింది. ఇది మా ఇంటి ముందటనే ఉంటుంది. సో నార్మల్గానైతే ఈ పుట్ట ఇంకా పెద్దగా ఉండాలంట. ఇంకా నాగుల చవితి ఉంటుంది కదా ఇప్పుడు మన శ్రావణ మాసంలో, అప్పుడైతే ఇక్కడికి అందరూ వచ్చి చేస్తారంట. బట్ ఇప్పుడైతే అంత క్లియర్గా కనిపించలేదు. బట్ మా మమ్మీకి తెలుసు ఇక్కడ పుట్ట ఉంటుందని చెప్పేసి. సో అక్కడికి తీసుకొచ్చింది. ఇంకా రకరకాలుగా మా మమ్మీ దగ్గర జస్ట్ దీపం ముట్టించడము, పసుపు కుంకుమ వేయడం కాదు, ప్రాసెస్ అనేది పెద్దగా ఉంటుంది అన్నమాట, డీటెయిల్డ్గా ఉంటుంది. సో అవన్నీ ఎప్పుడన్నా మా మమ్మీది పూజ, స్పెషల్ పూజ నేను ఎప్పుడన్నా ఏదైనా వ్లాగ్లో చూపిస్తాను. సో అట్లనైతే ఇవాళ ఇక్కడికి తీసుకొచ్చింది. కశ్వికి స్కిన్ ఇష్యూస్, ర్యాషెస్, ఎలర్జీస్ కొద్దిగా ఎక్కువ అని మీకు తెలుసు కదా, తన స్కిన్ సెన్సిటివ్ బేసికలీ. సో దానికోసం కదా అని చెప్పేసి మమ్మీ అనగానే సరే let's do అని చెప్పేసి చేసిన. అండ్ నేనే కనుక పెళ్ళయ్యి ఇక్కడే ఉండుంటే, యూఎస్కి వెళ్ళకపోయింటే మా మమ్మీతో నేను ఇంకెన్ని చేసేదానో. సో అట్లీస్ట్ సిచ్యువేషన్ వచ్చినప్పుడన్నా చేద్దాంలే అని చెప్పేసి నేను మమ్మీ అక్కడికి వెళ్ళినాము, అవి చేసినాము.
తెలిసి తెలియక తొక్కినా ఏమైనా చేసినా చల్లగా కాపాడుతాలి అని చదువుతుంటున్నా.
నాగుల చవితికి నాగేంద్ర నీకు పొట్ట నిండా పాలు పోసేము తల్లి. నీ పుట్ట తరికి నా పాపలచ్చేరు పాపపుణ్యాలు వాసనే లేని బ్రహ్మస్వరూపులవు పసికూనలు కోపించి వారిని కాటయ్యబోకు నాగుల చవితికి నాగేంద్ర నీకు పొట్ట నిండా పాలు పోసేము తల్లి.
ఇవేంటి?
అయితే అవి రెండు చేతులు పట్టుకో, ఒక రెండు తీసుకో నాగమ్మ పడిగల మెల్లగా తీసుకో.
ఇవన్నీ
ఇక చేతులు పాలు పోసుకో అవిటి మీద.
ఇవా? ఇవా? ఇదేనా?
మంచిగా చేతులు దొరకవద్దు పాలను. అటు వదులు పుట్టల.
ఇట్లనా? దీని మీద పోసుకుంటారా?
పోసుకుంటా, వీటిని వదులు. నాగమ్మ తల్లి, నాగమ్మ తల్లి. మంచిగా స్కిన్ అన్ని ఓని అమ్మ.
కషి కూడా అంటే నీకు. నా పెళ్లిలో ఏదో అట్లా గడిచి గడిచిపోయింది కానీ ప్రతి మూమెంట్ నేను ఫీల్ అవ్వకపోయినా. బట్ చెల్లె పెళ్లిలో నేను అవ్వగలను.
ఇప్పుడు చెల్లె కూడా ఫీల్ కాదురా, తమ్ముని పెళ్ళిలో చెల్లె ఫీల్ అవుతుంది.
అవ్వదు, చెల్లె ఫీల్ అవుతుంది. అదే
చూడు ఇవన్నీ కూడా మనము
చూపి. సో ఆల్రెడీ అవేవి డాడీ, అవి తీసుకురారి. ఆల్రెడీ మొన్ననే పెళ్లి పత్రికలు ఒక దగ్గర వెళ్ళి తెచ్చిర్రు, దాంట్లోకెళ్ళి ఒకటి నచ్చింది. బట్ ఇప్పుడు ఇంకొక ప్లేస్కి వెళ్ళి ఇంకొక కొన్ని సజెషన్స్ అన్నట్టు.
ఇది బాగుందిరా.
ఇవన్నీ సేమ్ ప్రైస్ డాడీ? ఎంత ఇవెంత రాసింది దాని మీద ఒక్కొక్కటి?
19, 16, 15.
15. నా చెల్లె పెళ్ళికి నేను పెళ్లి పత్రికల సెలెక్షన్ కాడికి వెళ్ళి ఉంటాను నేను మాత్రం అనుకోలే మమ్మీ.
నిజంరా ఇది ఒక అదృష్టం అస్సలు.
మీరు అనుకున్నారా డాడీ అసలు నేను పెళ్ళికి వస్తేనే ఎక్కువ అని అనుకున్నా, అట్లాంటిది
అదే పెళ్ళికి రావాలమ్మా వస్తుందా రాదా అనుకున్నాం కదరా.
ఇది 15, ఇది 15, ఇది 15, ఇది 10.
ఇది 10 ఉన్నట్టుంది.
కానీ ఇది మంచిగా ఉంది తెలుసు, దానికంటే చూడడానికి ఇట్లా క్లాస్ అనిపిస్తుంది చూడగానే.
ఇది మంచిగా తక్కువ ఉంది.
అవును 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 ఉంది, తక్కువ ఉంది.
నేను అందుకే మళ్ళీ ఎందుకైనా మంచిది కొట్టినే కొట్టిస్తున్నాను.
ఓ, ఇది కూడా బాగానే ఉంది, వైట్ కలర్.
అది కూడా బాగానే ఉంది.
ఇది కూడా బాగానే ఉంది.
అన్ని బాగానే ఉన్నాయిరా.
ఇదెంత డాడీ ప్రైస్? దీనికి రాలేడు ఏడా?
పక్కకు రాసి 11
ఆహా, 11 కాదు.
అంటే రేట్ 11, 1100 అంతే.
గిడ ఇట్లా 1100 అంటే
మరి 19 అని రాసిండు, అది కాదు.
అంటే అది కాదు, చెప్పిండు చెప్పిండు అది 11.
ఎస్ఎస్పిసి ఇది 11. ఓకే, దీని మీద రాయలేదు మరి. ఇదెంత?
అది అంతే.
ఇది కూడా 11 రూపాయలు. ఇది బాగుంది,
ఇది కూడా బాగుంది, బాగుంది.
బాగుంది. ఉండదు
ఇన్ కేస్ ఎవరైనా ముందు నుండి ఫాలో అవ్వని వాళ్ళకి, కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళకి, బేసికల్లీ మా చెల్లి పెళ్లి ఫిక్స్ అయిందన్నమాట. సో పెళ్లి పనులు స్టార్ట్ అయినాయి. సో ముందే కొన్ని కార్డ్స్, పెళ్లి పత్రికలు డాడీ చూసి తెచ్చారు. ఒకటి ఫైనల్ అనుకున్నాం, బట్ మా డాడీ ఇంకా బెటర్ ఆప్షన్ ఉంటాయని చెప్పేసి చూడాలనిపిస్తుంది కదా ఆబ్వియస్లీ, వెళ్ళి ఇంకొక దగ్గర ఇంకొన్ని ఆప్షన్ తెచ్చారనమాట. సో నేను కూర్చొని నేను మమ్మీ డాడీ మాట్లాడుకుంటున్నాము. తమ్ముడు కూడా ఇక్కడ లేడు, తను కూడా యూఎస్లోనే ఉన్నాడు. అండ్ చెల్లి ఆబ్వియస్లీ ఆఫీస్లో ఉంది, నేనంటే వెకేషన్లో ఇండియాలో ఇంట్లో ఉన్నాను. కాబట్టి నా పెళ్లి విషయంలో కూడా నేను ఇంతగా బేసిక్ నుండి ఇన్వాల్వ్ అవ్వలేదు. కానీ ఇప్పుడు ఇట్లా పెళ్లి పత్రికలు, ఆ డిస్కషన్లు, ఇదా అదా అనుకోవడం హ్యాపీగా ఉందన్నమాట. అండ్ పెళ్ళి రఫ్లీ ఇంకొక నెల టైంలో అలా ఉంది, అందుకనే ఈ పెళ్లి పత్రికల డిస్కషన్లు అవన్నీ.
ఇట్లా
లోపల మనం ఏమంటే అది
ఇంగ్లీష్ వస్తుంది.
బొప్ప పెళ్ళి
బొప్పవారి పెళ్లి ఆహ్వానం, బొప్పవారి పెళ్లి ఆహ్వానం. నాకు అన్నిటికంటే మెయిన్ మీకు ఏంటి తెలుసా?
పెళ్లి పిలుపు.
చెప్పను ఏంటో ఇక్కడ రాసింటది, మా పిన్ని పెళ్లికి తప్పక రాగలరు కశ్వి పొన్నం.
కశ్వి.
అరే ఇది బాగుంది,
ఇది ఒకటి ఉండండి, ఇది ఉండండి, ఇంకా ఫిక్స్ చేసేయండి.
అది బాగుంది. ఇగో నాకు ఇది నచ్చింది. ఇవి రెండు ఈ ఆప్షన్లలో.
ఇది లోపల ఎట్లుందో చూద్దాం.
లోపల ఏముంటది ఇంకా?
ఏమి ఇది కూడా బాగానే,
లోపల ప్రింట్ ఇది కూడా బాగానే ఉంది, ఇది నీట్గా ఉంది. అది అదొక రకంగా ఉంది. ఇది రెండు టాప్ చూడండి.
అది ఇంకా నీట్గా ఉంది.
రెండో పైన ఇట్లా పెట్టు, పక్క పక్కన పెట్టి ఏది బాగుంటుంది.
ఇది బాగుంది, చాలా బాగుంది.
ఇది బాగుంది, రెండిట్లలో ఇదే బాగుంది. కానీ పదైనా ఇది బాగుంది. నాకు ఇవే నచ్చింది డాడీ. ఇది ఓకే ఓకేనే ఉంది, 15 కానీ బాగా అంత లేదు.
అంటే
కానీ ఇట్లా పేపర్ సపరేట్ కాకుండా అతికేటట్టు ఉండదా డాడీ?
అక్కడ బాగుండదు రా, తక్కువ రేటు
పేపర్ ఎట్లా
తక్కువ రేటు ఉండేది.
పట్టుకుంటాయి.
ముందు వాటిలో
ఇది
పట్టుకోమని.
ఇది
ఇది అనుకున్నాం కదా. ఇది ఎంత డాడీ?
10.
అది 10.
ఇది 10, ఇది 11.
అది 10 అనుకో, ఇది ఎక్కువ.
ఇవి
సో, ఫైనల్లీ ఈ 2 పెళ్లి పత్రికల దగ్గరకొచ్చినామనమాట. 2 సిమిలర్‌గా ఉన్నాయి చూడ్డానికి. కానీ ఇది కొద్దిగా గ్రేయిష్ కలర్‌లా ఉంది. అది వైట్‌గా ఉండేసరికి నాకు ఆప్షన్ 2 అది నాకు బాగా నచ్చింది. ఇది ఆప్షన్ 1 అనమాట. ఇది నా ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా పోల్ పెట్టాను. ఇన్ కేస్ మీరు నన్ను ఫాలో అవ్వకపోతే ఇన్‌స్టాగ్రామ్‌లో ఫాలో అవ్వండి. నేను కింద డిస్క్రిప్షన్‌లో ఇస్తాను లింక్. అండ్ మీకు ఏ పెళ్లి పత్రిక నచ్చిందో
అండ్ ఫైనల్లీ ఏం డిసైడ్ అయ్యాము అనుకుంటున్నారో కింద కమెంట్ చేయండి.
కార్తీక్ కశ్వి మా ఇంట్లో, మాది 2 ఫ్లోర్స్ 3 ఫ్లోర్స్ ఇల్లు అనమాట. మిడిల్లో మేము ఉంటాము, కింద రెంట్కి మా మమ్మీ షాపు, మీద కూడా చిన్న ఒకటి ఉంది అన్నట్టు. ఇక్కడ వేరే అక్కే వాళ్ళు ఉంటారు. సో నేను కూడా మీదికి రాలేదు ఈసారి ఇక్కడ అయినప్పటి నుండి. Here they are both. ఏం చేస్తున్నారు? అది అట్టిదే కదా, కరెంట్ కాదు కదా.
దీనికంటే ముందు రోజు ఒక ఇన్సిడెంట్ జరిగింది. అది పెళ్ళికి ఒక రకంగా రిలేటెడ్. అదేంటంటే మా అమ్మమ్మకి జారి పడి చెయ్యి చిన్నగా ఫ్రాక్చర్ అయింది. అండ్ ఇది పెళ్ళికి ఎలా రిలేటెడ్ అంటే, నా పెళ్ళప్పుడు మా నాన్నమ్మ బాలేదు. ఐసీయూలో ఉండే. చాలా టెన్షన్ టెన్షన్‌గా జరిగింది పెళ్ళి. బట్ చెల్లి పెళ్ళి ప్రశాంతంగా జరగాలి అని అనుకున్న టైంలో మా అమ్మమ్మ కల్లా చెయ్యి ఫ్రాక్చర్ అవ్వడం అన్నది ఎస్పెషల్లీ మా మమ్మీకి ఎంతైనా ఒక బాధ అట్లుంటది కదా! అండ్ మా అమ్మమ్మకి ఏంటంటే నేనున్నాను ఇక్కడ, అండ్ చెల్లి పెళ్ళి జరుగుతుంది కాబట్టి మొత్తం మాతోనే ఉండి పెళ్ళంతా ఎంజాయ్ చేయాలన్నట్టుండే. బట్ ఇప్పుడు పెళ్ళున్న ఆగంలో అమ్మమ్మ మాతోని ఉండలేదు ఇలా చెయ్యి ఫ్రాక్చర్ అయినప్పుడు. కాబట్టి మా మమ్మీకి ఎస్పెషల్లీ మా ఇంట్లో కొద్దిగా అదొక ఫీలింగ్ అన్నమాట. అండ్ ఈ టైం వరకి ఇంకా క్లారిటీ కూడా రాలేదు. వెదర్ అసలు ఎక్కడుంటది అమ్మమ్మ, ఏంటి సొల్యూషన్ అన్నది కూడా క్లారిటీ రాలేదన్నమాట. అండ్ ఇప్పుడు మా మమ్మీ వాళ్ళు కూడా అక్కడికే వెళ్ళిర్రు హాస్పిటల్ కోసమే. సో అందుకనే నేను, కార్తిక్, కశివ్ మాత్రమే ఉన్నాము.
ఇక్కడికి వచ్చిన తర్వాత వేడికని మేము అనుకున్నాము. ఇది చూపి బేట
నేను ఎతుకుతుంది ఇంకా కొత్త ఏమైనా ఉన్నాయా అని చూసిన, ఏం లేవు కదా ఉన్నాయి.
స్ప్రెడ్ అయ్యేటట్టే అనిపిస్తున్నాయి ఇవి చూస్తుంటే.
పోదాం. కానీ
ఇటు ముక్కుకి ముందు వేడి కురుపులాగా అయింది, తర్వాత ఇక్కడ ఒకటి అయింది, ఇక్కడ అయింది, ఇప్పుడు చెంపకి 3 అయినాయి.
ఇంత బంపులాగా ఉంటే నాకు భయం అవుతుంది. ఇగో బంపులాగా ఉంది.
అది పస్సులాగా వచ్చి స్ప్రెడ్ అయితే ఎట్లా? అదేంది
పోదాం అంటే పోదాం.
ఎగ్జిమా పెట్టి చూద్దామా దాని మీద?
వేడే అన్నారనుకో ఏది అవసరం లేదు. కాదు ఏదైనా సమ్ కైండ్ ఆఫ్ ఇన్ఫెక్షన్ అన్నారనుకో ఆలోచిద్దాం.
మరి బాబాయ్ బైక్ తీసుకున్నా పోయిద్దామా ఇద్దరు? డాడీ ఏమో అవసరం లేదు, నేను లేనా, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అంటున్నాడు.
డాడీ అయితే కాన్ఫిడెంట్ చెప్తున్నాడు ఏం కాదు, అంత అవసరమైతే రేపు వెళ్దామని. బట్ ఇదిగో ఇట్లయినా చూపిరా.
Anyhow we ended up going to the hospital next day. అట్లా వెళ్ళినాము 1-2 డేస్ తర్వాత. అండ్ ఆ ర్యాషెస్ అవ్వగానే ఇదా అదా అదా అని మైండ్‌లో చాలా తిరిగినాయి. ఎండకా అదా ఇదా అంటూ డాక్టర్ దగ్గరికెళ్తే ఏది అన్నది ఈ స్టేజ్‌లోనే చెప్పలేము. ఏదైనా ఇన్ఫెక్షన్ అయి ఉండొచ్చు, లేదా వేడి వల్ల అయి ఉండొచ్చు అట్లా అని చెప్పిర్రు. అండ్ then మాది మేము రియలైజ్ అయింది ఏంటంటే కశ్విక్ ఇక్కడికొచ్చాక మన ఖర్జూరా ఉంటది కదా! డేట్స్, అది పోహా ప్లస్ నానబెట్టిన డేట్స్ కలిపి గ్రైండ్ చేసి కొద్దిగా ఉడికించి తినిపిస్తున్నాననమాట. సో, దానివల్ల అయ్యుంటుంది అనేసి అది స్టాప్ చేసిన తర్వాత ఇంకా అదా లేకపోతే దానంతట అదే కోయిన్సిడెంటో తెలవదు గానీ అప్పుడే తగ్గిపోయింది. సో, అట్లా మీరు ఇట్లా యూఎస్ నుండి వస్తూ ఇక్కడికొచ్చిన తర్వాత వేడి అనేది ఆబ్వియస్‌లీ కొద్దిగా ఉంటది కాబట్టి అక్కడ చల్లగా ఇక్కడ వేడి. ఇలాంటి ఫుడ్స్ ఏదైనా వేడి ఫుడ్స్ ఇచ్చేటప్పుడు ఆలోచించండి. నేనైతే అప్పుడు అనిపించలేదు. బట్ తర్వాత రియలైజ్ అయినాం. కంటిన్యూగా ఎవ్రీ డే ఒక 1 వీక్ పెట్టేసరికి తనకట్లా వేడికి అట్లా అయ్యుంటుందని. అండ్ ఇక్కడేం జరుగుతుందంటే నాకు గొంతు ఇన్ఫెక్షన్ అయింది స్టార్టింగ్ వీడియోస్‌లలో. సో, గొంతు అస్సలు బయటకు కూడా వెళ్ళలేదన్నమాట. సో, నా బదులు కార్తీక్ వాయిస్ ఓవర్ ఇద్దామని ట్రై చేస్తున్నాడు ఇక్కడ. దాని వెనకాల జరుగుతున్న ఫన్ అన్నమాట.
కంప్లీట్లీ గొంతు తప్పింది.
Okay, let's make video. గుర్తున్నాయి టాబ్లెట్స్ మామయ్య చెప్పింది, మళ్ళీ కలపకు. ఇది. Hello viewers, welcome to our channel Americalo Ammakutti. This is Karthik Ponnam. ఈ వీడియోలో నేను వాయిస్ ఓవర్ ఇవ్వబోతున్నా, ఎందుకంటే కళ్యాణికి థ్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది. సో ఈ వీడియోలో ఏమేమి జరగబోతున్నాయి ముచ్చట్లన్నీ నా వాయిస్తో వినబోతున్నారు.
హలో వ్యూవర్స్,
యూట్యూబ్
ఇంట్రో తెలియదారా?
హాయ్ అండి అందరికీ, హాయ్ అండి. ముందుగా అందరికీ నమస్కారం. ఫస్ట్లో నాకు స్ట్రెస్ అవుతుంది, చెప్తుందరు ఒకసారి.
సీరియస్లీ హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు?
ఓకే, హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? This is Karthik Ponnam, welcome to our channel Americalo Ammakutti. కళ్యాణ్కి actually throat infection ఉంది. సో ఈ వీడియోలో నా వాయిస్ ఓవర్తో ఈ వీడియో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ వీడియో కాదు, ఎక్స్ట్రా
ఇంట్రో 10 సెకండ్ల కన్నా ఇంకా.
ఏ ఆగే. ఈ వీడియోలో నా వాయిస్ ఓవర్తో
అర్థమవుతుంది.
ఏమైతుంది? లైట్ తీసుకో.
ఏ, అది నాకు ఇటు అటు అటు స్టేట్మెంట్ కరెక్ట్ పాస్ అవుతలే అంతే. మేము ప్రీవియస్ వీడియో మీరు చూసినట్టయితే సగం బాగానే వచ్చింది, ఇది కట్ చేస్తా. జరిగిన చాలా మార్పులకు నా రియాక్షన్స్ అనేటివి ఇందులో మీరు చూస్తూ ఉన్నారు.
న్యూస్ చెప్తున్నారా? న్యూస్ న్యూస్
మళ్ళీ తెలిసిందే.
ఎట్లుందో చూడు, నువ్వే చూసుకో, నువ్వే విను. వ్లాగ్ విన్నట్టుంది అదే. ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి.
ఏయ్. అయింది. సో తను అసలు ఏం మాట్లాడలేకపోతుంది. వేములవాడకు వస్తున్నాము అండ్ వేములవాడలో జరిగిన చాలా మార్పులకు నా రియాక్షన్స్ అనేటివి ఇందులో మీరు చూస్తూ ఉన్నారు.
మార్పులు. సిటీలో జరిగిన మార్పులను చూసి, సిటీలో జరిగిన మార్పులను చూసి ముఖ్యమంత్రి ఇలా ఇంకొక ఇంపాక్ట్ ఏంటి తెలుసా? ఇట్లా లక్ష్మణ్, అదేదో రియల్ ఎస్టేట్ లక్ష్మణ్.
ఆ ఛానల్ పెట్టుకోమంటావా?
మీరు కిచెన్ చూసినట్టయితే
ఇంపాక్ట్ ఉందిరా, అవి చూస్తే కదా. ఎలా నీకు చెప్ప నీ అంకమ్మ. అసలు ఏం మాట్లాడలేకపోతుంది. ముందుగా మీరు ప్రీవియస్ వీడియో చూసినట్టయితే ఏం చేయమంటారా?
అండ్ నా అసలు గొంతు ఎల్లి ఎల్లని గొంతుతో ఎంతమందికి అర్థమైందో జోక్ గాని, కార్తీక్ నా బదులు వాయిస్ ఓవర్ అంటే నేను ఇట్లా మాట్లాడుతుంటే మీకు వినిపిస్తుంది కదా, అది ఇవ్వడానికి ట్రై చేసిండు because నాకు గొంతు బాగాలేదని. అండ్ వాయిస్ ఓవర్ ఇవ్వడం అనేది అంత ఈజీ కాదు. వీడియోకి కనెక్ట్ అయ్యేలాగా, జనాలకి వినాలనిపించేలాగా ఒక కంటిన్యూషన్ని మెయింటైన్ చేస్తూ నవ్వుతూ చెప్పడం అనేది చాలా కష్టం అన్నమాట. అండ్ మన వాయిస్ ఓవర్ అనేది మనం ఫీల్ అయ్యే దాన్ని బట్టి వస్తుంది. మన మనసులో ఒకటి ఉండో లేదా మన మూడ్ ఒకలా ఉండో ఒకటి చెప్పలేము. అండ్ కార్తీక్ చెప్పేటప్పుడు తను చెప్పడంలో ఒక రెండింటి ఇంపాక్ట్ ఉందన్నమాట. ఆబ్వియస్లీ తను వ్లాగర్ కాదు, లేదా ఈ ఇంట్రెస్ట్ తనది కాదు, అందుకే రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకంటే ఆ ఇంట్రెస్ట్ ఉంది, అదంతా ఉంది, ఈ ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి నేను డే బై డే బెటర్ అయింది. తనది డే 1, బట్ స్టిల్ తను చెప్పే దాంట్లో వినిపిస్తున్న ముచ్చట్లు ఏంటంటే, ఒకటి తను ఫాలో అయ్యే మెయిన్లీ 2 కైండ్ ఆఫ్ ఛానల్స్. ఒకటి న్యూస్ ఛానల్స్, 2 తను రియల్ ఎస్టేట్కి సంబంధించిన వీడియోస్ ఛానల్స్ చాలా ఫాలో అవుతాడనమాట. సో న్యూస్ చెప్పే వాళ్ళు చెప్పినట్టుగా అలా ఒకటి. సెకండ్, ఆ రియల్ ఎస్టేట్‌లో మీరిప్పుడు ఈ కిచెన్‌ను చూసినట్టయితే అని అలా చెప్తారు కదా! అలా తన ముచ్చట అలా ఉందన్నమాట. సో, దానికే మేము చాలా నవ్వినాము. అందులో ఎంతమందికి ఆ జోక్ జోక్‌లాగా అర్థమైందో నవ్విరో నాకు తెలీదు. మీకు జోక్ అనిపించుంటే కింద కామెంట్ చేయండి. లేదా లైట్ తీసుకోండి. బట్ నేనైతే తిరిగి వీడియో చూస్తూ కూడా చాలా నవ్వానన్నమాట. Because అక్కడ మేము దేనికి కనెక్ట్ అయ్యాము, ఎందుకు అంత నవ్వామని మాకు తెలుసు కాబట్టి. సో, అట్లా ఈ day end of the day తనైతే వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. ట్రై చేసిండు పాపం, బట్ ఇవ్వలేదు. అండ్ మళ్ళీ నా గొంతు పెట్టుకొని నేనే వాయిస్ ఓవర్ ఇచ్చాను.
అండ్ ఇక్కడ నా గొంతు ఏ రకంగానైనా చేసి తొందరగా రప్పించుకోవాలి అని చెప్పేసి హోమ్ రెమెడీస్, మెడిసిన్స్ అన్నీ వాడుతున్నా. ఇది మా ఇంట్లోనే తమలపాకు చెట్టు ఉంటే తమలపాకు తింటే
గొంతు సెట్ అయిద్దని చెప్పితే అది తింటున్నాను. నార్మల్‌గా నాకు పాన్ అంటేనే ఇష్టం ఉండదు. అస్సలు తిననన్నమాట. బట్ ఏదో ఒకటి చేసి గొంతు తెచ్చుకోవాలి. Because రాక రాక కొద్దిగా బ్రేక్ వచ్చి వీడియోస్ చేద్దాము అని అనుకున్న టైంలో ఇట్లా అయింది కాబట్టి ఏదో ఒకటి చేసి తెప్పించుకుందాం అనేసి కష్టపడి తిన్నానన్నమాట. సో, అది జరిగింది. దాని తర్వాత మా ఇంటికి ఒక సర్ప్రైజ్ పర్సన్ వచ్చారు. అది నేను నెక్స్ట్ వీడియోలో మీరు చూస్తారు. లేదా వాళ్ళ ఛానల్‌లో ఆల్రెడీ చూసుండుంటారు. సో, చూడకపోతే ఆ వీడియో చూడాలంటే ఛానల్‌కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లా మా అమ్మ వాళ్ళ ఇంట్లో కపుల్ ఆఫ్ డేస్ జరిగిందన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకొన్ని థింగ్స్ జరిగినాయి. అండ్ నెక్స్ట్ పెళ్ళి సిరీస్‌లో మేము షాపింగ్‌లో అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోస్‌లలో పెడతాను. సో, అవన్నీ చూడాలంటే ఛానల్‌కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన నోటిఫికేషన్ బెల్ ఉంది, దాన్ని క్లిక్ చేయండి. సో that నేను ఇలా వీడియో పెట్టగానే మీకు ఆ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. And once again thank you so much for watching this video till the end. And I will see you all my next video. Until then take care, keep smiling. Bye bye.